మెగాస్టార్ చిరంజీవి సినిమా అప్డేట్ వచ్చిందంటే అందరికీ ఎప్పటికైనా ఆనందమే. అప్పుడు లేదు ఇప్పుడు లేదు, ఎప్పటికైనా ఆనందమే. ఈ మెగాస్టార్ విశ్వంభరగా వస్తుంది. ఈ మధ్య సోషల్ మీడియాలో వచ్చేసిన తర్వాత రకరకాల వార్తలు గుప్పు గుప్పుమంటూ ఉంటాయి, అది పెద్ద పట్టించుకోకలే. కానీ ఈ సినిమా ఈరోజు మనకి ఆ మంచి మాట ఏంటంటే షూటింగ్ పూర్తి అయిపోయింది. అంటే ఈ సినిమా పరిభాషలో చెప్పాలంటే గుమ్మడికాయ కొట్టేస్తారు, ఇంక మొత్తం అయిపోయినట్టే. తర్వాత గ్రాఫిక్స్ వరకు, అలాగే పోస్ట్ ప్రొడక్షన్ వరకు ఏదో కొంత ఉంటుంది, తర్వాత ప్రమోషన్ ఉంటుంది, తర్వాత మన కళ్ళ ముందు రిలీజ్ అయిపోతుంది. ఈ విశ్వంభర అనే story different kind of story, already success formula Jagadeka Veerudu, Athiloka Sundari లాగా సోషియో ఫాంటసీ సినిమా అని మనకు అర్థమైపోయింది. ఆయనకి సరిపడా, ఆయన పొటెన్షియల్కి సరిపడా క్యారెక్టరు. ఆయన ఈ రోజు కూడా కుర్ర హీరోలకి ఏం ఏమాత్రం తగ్గకుండా వాళ్ళకి పోటీ ఇస్తూ మొత్తం విరగదీసి మాట్లాడుతున్నాడంటే అర్థం లేదు. ఈరోజు కూడా చూస్తే మెగాస్టార్ చిరంజీవి సినిమా అంటే ఆ కిక్కే వేరు. మిగిలిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే చిరంజీవి గారు ఇచ్చే సినిమాకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే అంటే వయసు ఆయనకి ఏమి రాలే, చిరంజీవి గారికి వయసు ఏమి రాలే. వ్యక్తిగా ఏదైనా మేము చెప్పుకోవాలంటే రేపు ఆగస్ట్ ఇరవై రెండు కానీ బర్త్డే చేసుకుంటాం, కానీ మళ్ళీ ఆయనలో ఉన్నటువంటి హీరోకి ఏం వయసు రాలేదు. ఆయన ఎప్పుడు ఆ రాక్షసుల్లో ఎలా ఉన్నాడో పసిబడిపోయినా అలా అలాగే కనపడుతున్నాడు ఇప్పుడు కూడా. ఆయన ఆయన ఇంకా ఆయన ఏం లేదు, ఆయన చిరంజీవి అంటే చిరంజీవే. అలాగా ఆయన ఎప్పుడు అలా న్యూ లుక్తో, న్యూ థాట్స్తో, న్యూ స్టెప్స్తో, న్యూ ఫైట్స్తో జనాలు ఎలా అలరించాలని ఆలోచిస్తూ ఫ్రెష్గా, యంగ్గా, యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉంటాడు. కాబట్టి ఆయనకి ఏం పెద్ద మనం అలాంటి మాటలు మాట్లాడుకోలే. ఇంకొక మాట ఇక్కడ మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఈ జూలైలో ఇప్పుడు మొన్న రీసెంట్గా ఇరవై నాలుగో తారీఖు ప పవన్ కళ్యాణ్ గారి సినిమా రావడం, ఆ రకంగా మనకి ఒక పండగలాగా ఈ నెలంతా గడవడం, ప్రీ రిలీజ్ ఈవెంట్స్, అలాగే సాంగ్స్, ట్రైలర్స్ మొత్తం ఆ డిస్కషన్తో చాలా హ్యాపీగా ఈ నెల జరిగింది. సరే, హరిహర వీరమల్లు మన ఆర్తిని తృప్తిని తీర్చింది, అమ్మయ్య మంచి సినిమా వచ్చిందని చూసాం. తర్వాత ఇప్పుడు ఆగస్టు నెల అంటేనే మెగా స్టార్ నెల, ఎందుకంటే ఆయన పుట్టింది ఆగస్ట్ ఇరవై రెండు. అది మన సంబరాలు చేసుకుంటాం అభిమానులంతా గత కొన్ని ఏళ్ళగా, నాకు తెలిసి ఖైదీ సినిమా నుంచి మనం పుట్టక ముందు నుంచి కూడా ఆయన స్టార్ అయినప్పటి నుంచి కూడా ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఆయన గురించి ఊళ్ళల్లో రకరకాల సంబరాలు చేసుకోవడం మనకు ఆనవాయితీ ఉంది. అంటే ఆగస్టు నెల శ్రావణ మాసంగా ఆడవాళ్ళందరికీ ఎలా ప్రత్యేకమైందో ఈ వరలక్ష్మి వ్రతాలకి, నోములకి, మంగళ మన అభిమానులకి, సినిమా ప్రేక్షకులకి మన మెగాస్టార్ మనందరినీ ఎంతగా అలరించి మనందరినీ ఒక ఆనంద డోలికల్లో ఇన్నేళ్ళ నుంచి ముంచుతున్న మెగాస్టార్ మాసం ఏదైనా ఉంటే శ్రావణ మాసం, ఆగస్ట్ ఆయన బర్త్డే కాబట్టి ఇప్పుడు కూడా ఆ రోజు మనం మర్చిపోకుండా ఆ ఒక వేడుకగా చేసుకుంటాం, ముందు నుంచి ఆ హడావుడి చేస్తాం. ఇప్పుడు దానికి తోడు ఆయన బర్త్డే ఈ సినిమా మనకి అయిపోయింది కాబట్టి ఈ సినిమాకి సంబంధించి దానికి ఏమంటారు, డెఫినెట్గా ట్రేజరో ట్రైలరో ఆ సినిమాకి సంబంధించిన కొత్త అప్డేట్ ఏదో ఖచ్చితంగా ఆయన మనకి ఆయన రిటర్న్ గిఫ్ట్గా, ఆయన బర్త్డే గిఫ్ట్గా మనకి ఇస్తాడు, డౌట్ లేదు. ఈ సినిమా మనకి ఇప్పుడు చెప్పుకొచ్చే మాట అంటే హైదరాబాద్లో ఒక స్టూడియోలో జరిగిన ఒక సాంగ్తో సినిమా షూటింగ్ మొత్తం పూర్తయిందని చెప్పి మనకి అప్డేట్ వచ్చింది. ఇది చాలా ఇది పద్నాలుగు మామూలుగా మన ఇటీవల కాలంలో మల్లిడి అతని డైరెక్టరు వశిష్ఠ యంగ్ డైరెక్టరు అతను ఇచ్చిన అప్డేట్ ప్రకారం మొత్తం మనకు పద్నాలుగు లోకాలు ఉంటాయి. పద్నాలుగు లోకాల పైన పదిహేనో లోకంలో సత్యలోకం ఉంటుంది. ఆ సత్యలోకంలో కొన్ని కారణాలు ఉన్నటువంటి హీరోయిన్ ఏ రకంగా ఈ విశ్వంభరుడు అంటే మన మెగాస్టార్ చిరంజీవి ఎలా తీసుకొస్తాడో ఆ లైన్తో ఆద్యంతం ఏంటి ఒక అంటే అది ఎలా ఉంటుంది అనేది మనం ఊహించడం కష్టం. సోషల్ ఫాంటసీ అని చెప్పాం. దీంట్లో చాలా చాలా పారామీటర్స్ ఉన్నాయి. ఎంఎం కీరవాణి గారి సంగీతం మ్యూజిక్ అందించారు. హరిహర వీరమల్లులో ఆయన విశ్వరూపం చూసాం. ఇక విశ్వంభరలో మరోసారి విశ్వరూపం చూస్తాం. అయితే భీమ్స్ సిసోలియా అని చెప్పి ఆయన ఒక స్పెషల్ సాంగ్ ఈ సినిమాకి చేయడం బహుశా నేను అనుకోవడం కీరవాణి గారు ఈ ఈ వీరమల్లు సినిమాతో ఆ వర్క్తో బిజీగా ఆర్ఆర్ వర్క్తో బిజీగా ఉండడం వల్ల భీమ్స్ ఇచ్చారు. భీమ్స్ ఈ డైరెక్టర్కి దగ్గరగా ఉండడంలో ఇచ్చారు. మొత్తం మీద భీమ్స్ కూడా మంచి యంగ్ అండ్ ఎనర్జెటిక్ డైనమిక్. ఆయన ఒక స్పెషల్ సాంగ్ చేసినట్టుగా ఆ స్పెషల్ సాంగ్ షూటింగ్ అయిపోయిన గణేష్ ఆచార్యని మంచి కొరియోగ్రాఫర్ అయినా దానికి కొరియోగ్రాఫ్ చేసినట్టుగా మనకి రీనా రాయ్ అని చెప్పి ఆమె ఈ స్పెషల్ సాంగ్లో ఇంతకుముందు ఐటమ్ సాంగ్ అలా అనుకున్నాం, కానీ ఆ మాట అనకూడదని ఒక మాట మీద స్పెషల్ సాంగ్ అని అంటున్నాను. ఈ స్పెషల్ సాంగ్ అంటే చిరంజీవి గారు కదా ఒక కేక్ వాకింగ్లో ఉంటుంది. ఎందుకంటే మొట్టమొదటి చూస్తే బంగారు కోడిపెట్ట కానీ డిస్కో శాంతితో ఆ రోజుల్లో ఇలాంటి కొన్ని పాటలు మామూలుగా ఎరగదీసి అమలాపురం ఏదో పాట ఉంటుంది రౌడీల్లో నీకేం కావాలి అని చెప్పేసి ఇలాంటి స్పెషల్ సాంగ్స్ అయితే ఈయన హీరోయిన్స్తో డ్యూయిట్స్ ఒక రకంగా ఉంటే ఈయన ఈయన కూడా మరీ కుర్ర పిల్లాడైపోయి ఈ స్పెషల్ సాంగ్లో అయితే దుమ్ము లేపుతాడు. ఈయన పక్కన ఉండే ఆ అమ్మాయి ఎంతో గొప్ప ఇదైనా కూడా కొంచెం చతికిలు పడాల్సిందే, ఒక మెట్టు తగ్గాల్సిందే ఎంత గొప్ప డ్యాన్సర్ అని. మనకు ఆ గ్రేసు మరి మన అదృష్టం మనకి అది. ఆ డ్యాన్స్ చేస్తుంటే మనం అలా చూస్తుంటే ఏ పాడైనా అలా చూడాలనిపిస్తుంది. ఈ సినిమాలో అడ్వెంచర్స్ కానీ యాక్షన్ సీక్వెన్స్ కానీ అది ఇందులో దీన్ని కొంచెం జాగ్రత్త పడాల్సిన విషయం ఇంత ముందు కొన్న అనుభవాలు బట్టి జరుగుతున్న మాటలు బట్టి చూస్తే దీనికి గ్రాఫిక్స్ పని ఎక్కువ ఉంటుంది ఈ సినిమాకి. ప్రపంచంలో ప్రఖ్యాతి చెందినటువంటి ఈ గ్రాఫిక్స్ పనులు చేసే వాళ్ళే ఈ సినిమా కూడా చేస్తున్నారని, అలాగే ఇంత ముందు జరిగిన జరిగిన దాన్ని జరిగిన షూట్ అంతా కూడా ఈ గ్రాఫిక్స్ వర్క్ అంతా మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరుండి పర్యవేక్షించి ఎటువంటి అంటే అసంతృప్తి లేకుండా తర్వాత గ్రాఫిక్స్ వర్క్ ఇలా ఉందా అలా ఉందా అనేటువంటి మాటలు రాకుండా ఆయన జాగ్రత్తగా ఒకటి నాలుగు సార్లు చూస్తున్నారని కూడా విషయం మనకి ఇంతకుముందు తెలిసింది. కాబట్టే నీకు ఇది దగ్గర దగ్గర లాస్ట్ మొన్న సంక్రాంతికి జనవరికి అక్టోబరు రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు ఇది కూడా రెండు మూడేళ్ళు అవుతుంది సినిమా. మొన్న జనవరికి ఇవ్వాలన్నా ఎక్కడ రాజీ పడకూడదు, సినిమా విషయంలో, షూటింగ్ విషయంలో ఆయన ఎంత చేయాలో చేస్తారు. తర్వాత మరి మరి ఊర్ధ్వలోకాలు, సత్యలోకాలు అంటే ఇవి మనం ఇప్పుడు సెటిల్ చేసే పరిస్థితి కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. జగదేకవీరుడు అతిలోక సుందరిలో ఆ టెక్నీషియన్స్ ఒక మంచి అద్భుతాన్ని సృష్టించారంటే ఆ రోజుల్లో గ్రాఫిక్స్ లేవు ఎనభై తొమ్మిదిలో అలాగా. ఇప్పుడు ఈ గ్రాఫిక్స్తో వండర్స్ చేస్తున్నారు కాబట్టి ఒక విజువల్ బ్యూటీకి గ్రాఫిక్స్ కూడా ఈ టెక్నాలజీ కూడా తోడవుతుంది కాబట్టి డెఫినెట్గా ఈ సినిమా అన్ని రకాలుగా బాగుంటుంది. ఇది నైంటీ నైన్ పర్సెంట్ సెప్టెంబర్లో వచ్చేస్తుంది అంటున్నారు. ఇది బహుశా ఈ డేట్ కూడా ఈ గ్రాఫిక్స్ వరకు, ఈ పోస్ట్ ప్రొడక్షన్ వరకు ఎప్పుడు పడుతుంది, ఎన్నాళ్ళు పడుతుంది అనేది అంచనా వేసుకుని మనకి నాకు తెలిసి చిరంజీవి గారి పుట్టినరోజు ఆగస్ట్ ఇరవై రెండు, ఇంకెంత దూరం, ఇంకో నాలుగు రోజులు ఆగస్టులోకి వెళ్ళిపోతాం కదా ఈ శ్రావణ మాసంలో. ఆ టైంకి మనకి ఒక క్లారిటీ వచ్చేసింది. ఇంకా మాట్లాడితే ఆ టైంకి ఈ విశ్వంభర ప్రమోషన్ కూడా ఒక వినూత్న రీతిలో మనకి అవుతుందని చెప్పచ్చు. ఈ సినిమా మీద అంటే ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారంటే కొంచెం లేట్ అవుతుంటే దాని బడ్జెట్ తక్కువగా ఉంది, ఇంకోటి తక్కువ అని అంటే ఆత్రంగా వెయిట్ చేయడం వల్ల, అలాగే చిరంజీవి గారు అంటే కొంతమంది అసూయపరులు ఉంటారు, వాళ్ళు ఏదైతే ఆ విశ్వంభరలో ఏమి లేదుట ఏం తెలుసు, వాళ్ళు చెప్తే మనకు తెలుస్తుంది. ఇంత నూట యాభై ఆరో సినిమా అనుకుంటే ఇది దీంట్లో ఏమి ఉండదో ఉంటుందో ఉండగలుగుతుందో ఆయన ఏం తీసుకుంటారో మనకు తెలుసా? ఎందుకు ఉండదు అసలు? అలాంటి మాటలన్నీ ఫుల్ స్టాప్ చెప్పి ఈ సినిమా అంటే దాంతో పాటుగా సమాంతరంగా అనిల్ రావిపూడి సినిమా ఒకటి ప్రారంభించడం వల్ల విశ్వంభర వెనక్కి వెళ్ళిపోతుంది, అనిల్ రావిపూడి సినిమా ముందు ఇలాంటి కొన్ని కొన్ని ఈ ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రత్యేకించి కొన్ని వార్తలు రావడం వల్ల కూడా మన అభిమానులు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం, మనమేం నిరాశపడం. ఎందుకంటే అది సూపర్ అది సూపర్ డూపర్ హిట్ ఉంటుంది, ఇది సూపర్, రెండు రెండు జోనస్. అలాగే చిరంజీవి గారు ఆయన జీవితంలో అభిమానులు అలరించాలంటే ఎన్నో ఫీట్లు చేశారు. బావగారు బాగున్నారు బంగీ జంప్ కానీ, నా చిన్నప్పుడు వచ్చిన గూండా సినిమాలో చూసినటువంటి ఆ ఈ ట్రైన్ కింద నుంచి ఫైట్ కానీ, ఎన్నో ఫైట్స్ అసలు రిస్క్ చేసి ఎన్నో ఫీట్లు చేశాడు ఆయన. డూపులు కూడా డూప్స్ కూడా లేకుండా మళ్ళీ అలరించాలంటే ఆ ని నిరంతరం తప్పిస్తుంటాడు, నిరంతరం శ్రమిస్తూ ఉంటాడు. సినిమా బాగా రావాలి, అభిమానులు అలరించాలని నిరంతరం తప్పించే వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఆయన మెగాస్టార్. నిరంతరం శ్రమించే వ్యక్తి. ఎందుకు మన శరీరం ఏం చెప్తున్నా వాళ్ళు బాగుందంటే నేను బాగుంటానని చెప్పి ఆయన ఇప్పుడు కూడా చూస్తున్న కొన్ని ఫోటోలు అవి చూస్తుంటే ఏదో వీళ్ళు వింటేజ్ అనే పదం పెట్టారు, కానీ మనకైతే ఒకప్పుడు చిరంజీవి గారు మనకు కనపడుతున్నాడు ప్రతి మూమెంట్లో. ఇందాక అనుకున్నాం కదా, హీరోలకి ఇప్పుడు ఇస్తారం కాదు, ఇప్పుడు వస్తున్న వాళ్ళకి అసలు చాలా చాలా ఈయనే కాంపిటీషన్ ఇంకా మాట్లాడితే. అలాంటి ఎక్కడా కూడా రాజీ పడకుండా ముందు ఆయనే రాజీ పడ్డు. ఇంకా మాట్లాడుతుంటే ఆయన అనుభవాన్ని అనుభవించే టెక్నీషియన్ కానీ వాళ్ళకి ఇంకేం చేద్దాం, ఇంకేం చేద్దాం, ఇంకా బెటర్మెంట్ ఏం చేద్దాం, ఇంకా ఇంప్రూవైజేషన్ ఏం చేద్దాం అని ఆ తప్పించే వ్యక్తి ఆయన.
నటన నటన ఆయన ఒక తపస్సు, నటన అనేది ఆయనకు తపస్సు. జనాలు అంటే అభిమానులు ఒకళ్ళే, సినిమా జనాలు ఆనందిస్తే ఆయన ఆయనకి అదే అదే మూలధనం ఆయనకి. ఆయన ఇన్నాళ్ళు మనల్ని అలరించడమే ఆయనకి సంపూర్ణమైనటువంటి శక్తినిచ్చే ఎలిమెంట్స్లో మనం ఆనందిస్తున్నాం అంటే ఆయన ముఖం అంత అవుతుంది. భలే ఉంది వీళ్ళంతా బాగున్నారు అని అంటే చాలా ఆయనకి. ఇంకా మిగిలిన విషయాలు తర్వాత, అందుకోసం ఇంకా ఎంత కష్టపడాలనుకుంటాడు నెక్స్ట్ సినిమాకి. ఇది ఒక ప్రయాణం అయింది, ఎక్కడ కూడా రాజీ పడని ఒక ప్రయాణం అయింది. ఏమిద్దాం ఏమిద్దాం అని ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆయనకి ఏమి ప్రత్యేకించి ఈ సినిమా ముందు చేయాలి ఆ సినిమా చేయాలి, సినిమా మంచి సినిమా చేయాలి, మంచి కథ ఇవ్వాలి, మన కెరీర్లో ప్రతి సినిమా బెస్ట్ అవ్వాలని తప్పించే వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి. అదే ఆయన విజయానికి కారణం. అభిమానులు అలరించాలి, వాళ్ళు ఆనందించాలి, వాళ్ళు ఆనందిస్తే నాకు ఆనందం అన్నట్టుగా మన ఆనందంలో ఆయన ఆనందం వెతుక్కునే మనిషి ఆయన. కాబట్టి విశ్వంభర సినిమా షూటింగ్ పూర్తయిపోయింది. ఈ గణేష్ ఆచార్య దాంట్లో ఈ ఈ భీమ్స్ సిసిరోలియా అనే ఆ యంగ్ డైరెక్టర్ ఇచ్చాడు ఆ స్పెషల్ సాంగ్. ఆ స్పెషల్ సాంగ్తో దీన్ని కాకర్ల శ్యామ్ అని చెప్పి అతను మాస్ పాటలు చాలా బాగా రాస్తారు, బాగా రాస్తున్నారు. ఆయన రాశారని తెలిసింది. ఈ రీనా రాయ్ అని చెప్పి ఒక మంచి డ్యాన్స్ ప్రతిభ గల అమ్మాయి చిరంజీవి గారి పక్కన పేరుగా ఈ స్పెషల్ సాంగ్ అవుతుంది. దీంతో అయిపోయింది. దీనికి సంబంధించిన సాంగ్స్ ఏదో ఒకటే రిలీజ్ అయిందో లేకపోతే ఏదో వచ్చింది కానీ రామ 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 అని అప్పుడు నాకు గుర్తున్నంత వరకు ఈ ఆగస్ట్ నుంచి దీన్ని అప్డేట్స్, అలాగే ఈ సాంగ్స్, ఈ మనకి ఏదైతే ఈ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న సినీ సాంప్రదాయం ప్రకారం వారం వారం ఒకటి రిలీజ్ చేస్తూ ప్రమోషన్లో భాగంగా నాకు తెలిసి ఇది మరి ఏమవుతుందని ఎప్పుడు చెప్పలేం. కానీ ఈ సెప్టెంబర్ ఇప్పుడు ఆగస్టు మనం మెగాస్టార్ బర్త్డే ఎలా చెప్పుకుంటాం, సెప్టెంబర్ సెకండ్ మన పవర్ స్టార్ బర్త్డే చేసుకుంటాం. సెప్టెంబర్ రెండు అయింది. ఆ నెల ఓజీ సినిమా వచ్చేస్తుంది, ఇప్పటికే వాళ్ళు అనౌన్స్ చేశారు. కాబట్టి అది మెగా ఫ్యామిలీకి సంబంధించిన మంతే అని అనుకోవాలి. ఈ ఆగస్టు సెప్టెంబరు మనం పండగలతో పాటు సంబరాలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెలాఖరు ఇరవై ఐదో తారీఖు తర్వాత దసరా నవరాత్రులు. సో అక్కడ ఆ పండగలు, ఇక్కడ ఈ రిలీజ్ మనం హీరోల రిలీజ్, మెగా హీరోల రిలీజ్ పండగలు బ్రహ్మాండంగా చేసుకుందాం. కాబట్టి ఈ విశ్వంభర ఇంతకుముందు ఈ సోషల్ మీడియా కూడా ఇప్పుడు ఆ విషయంలో సైలెన్స్ అవ్వాలి. విశ్వంభరే ముందు వస్తుంది, ఆ తర్వాతే మన అనిల్ రావిపూడి సినిమా రిలీజ్ అవుతుందని చెప్పి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రీల్స్ ఈ తదితర టెక్నికాలిటీస్ అన్ని చూసుకుని మ్యాక్సిమం సెప్టెంబర్లో మొదలు ఎప్పుడు వస్తుంది అనేది వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఇప్పుడే ముందుగా మనం అందరం మాట్లాడేసుకోవాలి, ఎందుకంటే గ్రాఫిక్స్ వర్క్స్ కూడా ఎన్నాళ్ళు పడుతుంది వాళ్ళకి అంచనా వేసుకుంటారు. కాబట్టి ఇవన్నీ చేసి కంప్లీట్గా ఒక visual wonder, visual feast. Jagadeka Veerudu Athiloka Sundari నూట డెబ్బై ఐదు రోజులు ఆడిందంటే వాళ్ళు అప్పుడులో అంత టెక్నీషియన్ అన్ని కేర్ తీసుకున్నారు. ఇప్పుడు ఈ సినిమా కూడా అంతకు మించి కేర్ తీసుకుని అభిమానుల గుండెల్లో వన్ ఆఫ్ the best మూవీగా నిలిచిపోవడానికే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి విశ్వంభర ఈ విశ్వాన్ని మొత్తం ఒక దడదడలాడిస్తుంది మనం అనుకోవచ్చు. డెఫినెట్గా ఆయన టైమింగు, ఆయన పంచింగు ఒకసారి మనం ఊహించుకుంటేనే విశ్వంభరలో చిరంజీవి గారు ఏ రకంగా చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటైతే అందరికీ క్లియర్, సినిమా కంప్లీట్ అయిపోయింది, shooting part, post production, promotion, ఇంకా రిలీజ్. అవి ఎప్పుడు ఏంటనేది ఆ యూనిట్ చెప్తుంది కాబట్టి అప్పటిదాకా అత్యుత్సాహం ప్రదర్శించి లేనిపోని మాటలు రాయొద్దు దయచేసి, అభిమానులు కన్ఫ్యూజ్లో పడేయద్దు. ఒకవేళ అటువంటి మాటలు ఎక్కడైనా విన్నా మీరు అయోమయంలో పడద్దు. ఆ చిత్ర యూనిట్ కానీ డైరెక్టర్ కానీ అలా కీలకమైన వాళ్ళు మనకు ఖచ్చితమైన అప్డేట్స్ ఇస్తారు. ఆ ఆ విషయంలో మనకి మెగాస్టార్ కూడా ఇస్తారు, అందిస్తారు, అందులో ఏం సందేహం లేదు. కాబట్టి ఏం కన్ఫ్యూజ్ అవద్దు. ఒక విశ్వంభర సినిమా మనకి సెప్టెంబర్లో మనకి వస్తుందని హండ్రెడ్ పర్సెంట్ మనం నమ్మచ్చు. అది కూడా మనందరికీ నచ్చే ఎలిమెంట్స్తో ఒక కొత్త ఫీలు, ఒక విజువల్ వండర్, విజువల్ ఫీస్ట్ ఏదైనా పెట్టుకోండి, మన మెగాస్టార్ మనకి ఇస్తున్నారని చెప్పేసి ధైర్యంగా చెప్తూ అందరికీ అభిమానులందరికీ ముందుగానే ఆల్ the best చెప్తూ, విశ్వంభర సినిమా యూనిట్ కూడా ఆల్ ఆల్ the best చెప్తూ, మా మెగాస్టార్ ఇలాగే చేస్తూ ఉండాలి, మేము చూస్తూ ఉండాలని కోరుకుంటూ సెలవు.